హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు మీ పర్సన్ టుడే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాం. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సెపరేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? ఇక్కడ పాస్ట్లో అంటే పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య అంటే మీ విషయం ఇంట్లో తెలవడం కానీ, సంథింగ్ గొడవలు అవ్వడం కానీ, మీ ఇద్దరి మధ్య గొడవలు అవ్వడం కానీ, ఏవో కొన్ని ఇష్యూస్ అయితే జరిగాయండి. అంటే మీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే కనుక మీ పర్సన్ ఏంటంటే చాలా హర్ట్ అయ్యారు మీ మాటలకి. మీ మాటలకి కానీ, మీరు అంటే వాళ్ళ వద్దన్న పని మీరు చేస్తున్నా, లేదా మీ మాటలకి కానీ మీరు చేసిన బిహేవియర్కి కానీ మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారు. సో హర్టింగ్ వల్ల ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావటానికి చాలా ఇగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. సో మీ లైఫ్లోకి రావాలంటే అంటే మీ మీ దగ్గరికి రావాలంటే కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు, రావడానికి ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళకి రావాలని ఉంది, బట్ రావాలనుకుంటున్నారు, వాళ్ళు కూడా మేనిఫెస్ట్ అనేది చేస్తున్నారు, రావాలని ఉంది వాళ్ళకి. కొంతమంది ఫ్యామిలీ గురించి అయితే అంటే మీ విషయం ఫ్యామిలీలో తెలిసినా, లేకపోతే థర్డ్ పార్టీకి తెలిసినా, ఈ విధంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలైనా మీ విషయం తెలిసి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే ఫ్యామిలీలో గొడవలు అయితే కనుక అప్పుడు మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ రావడానికి భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇంట్లో రిలేషన్ గురించి తెలిసిపోయింది కాబట్టి. సో మళ్ళీ వెళ్ళాలంటే, మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంత భయపడుతున్నారు. మళ్ళీ స్టెప్ తీసుకోవాలంటే ఆలోచించి తీసుకోవాలనుకుంటున్నారండి. ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మళ్ళీ రాకూడదని లేదు, మీరు హర్ట్ చేసినా సరే రాకూడదని లేదు. కాకపోతే హర్ట్ మీరు హర్ట్ చేస్తుంటే దాని గురించి కొంత ఆలోచిస్తున్నారు, లేదా మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే అది కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ వల్ల ఆగిపోతే కనుక సో నెక్స్ట్ స్టెప్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకుందామని ఆలోచిస్తున్నారు, అంతే. సో మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు.
సో ఈ పర్సన్ కొన్ని సీక్రెట్స్ కూడా మీ దగ్గర ఏమైనా దాచిపెట్టి ఉండొచ్చు. అవి మీరు అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పకపో చెప్పకపోయి ఉండొచ్చు. సో ఇక్కడ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆ సొసైటీ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆఫీస్ కొలీగ్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్, ఎక్కువ ఆలోచనలు. మీ పర్సన్ ఎదుటివారు చెప్పుడు మాటలు కూడా వినే టైప్ అనమాట. కొంతమంది అలా కూడా విని గొడవలు అనేది పెట్టుకుంటారు. మీకు మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు అయితే జరిగి ఉంటాయి మేబీ పాస్ట్లో. అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా కొంతమందికి కనిపిస్తుంది. కొంతమందికి మీ ఇద్దరు అయితే, కొంతమందికి third party situation, family involvement, చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. సో మీ పర్సన్కి మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మీకు అడిక్ట్ అయిపోయారు. అందుకే అంటే మీరు వాళ్ళకి హెల్పింగ్ హెల్ప్ ఏదైనా చేసుంటే కనుక పాస్ట్లో మీ నుంచి వాళ్ళ హెల్ప్ కనుక తీసుకొని ఉంటే అన్ని విషయాల్లో మిమ్మల్ని వాళ్ళు ఏంటంటే గొప్పగానే చూస్తున్నారు. అందంలో అయినా, మనీలో అయినా, దేంట్లో అయినా మిమ్మల్ని గొప్పగానే చూస్తున్నారు. ఇప్పటికి కూడా మీ గురించి గొప్పగానే అనుకుంటున్నారు, గొప్పగానే ఆలోచిస్తున్నారు, మంచిగానే ఆలోచిస్తున్నారు. మీ మీ మీద ఇప్పుడు పాజిటివ్గానే ఉంది. కాకపోతే రావాలంటే కొంచెం వాళ్ళు ఏదైతే వాళ్ళని ఆపుతుందో, ఏదైతే వాళ్ళు హర్ట్ అయ్యారో, లేదా ఏదైతే వాళ్ళని ఆపుతున్నాయి సిచ్యువేషన్స్, వాటి గురించి ఆలోచిస్తున్నారు. కొంత ఈగో యాటిట్యూడ్ అంటూ కొంత సేఫ్ సేఫ్గా ఉండాలి, గొడవలు అవ్వకూడదు అనే భయం కూడా ఉంది. సో అది కూడా కొంచెం వాళ్ళ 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 మనసులో అయితే ఉంది. సో ఈ పర్సన్ది చాలా స్లో ఎనర్జీ అండి, చాలా స్లోగా తీసుకుంటారు యాక్షన్. మేబీ ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ తీసుకోవచ్చు, స్లోగా ఉంది కాబట్టి. సో వాళ్ళ ఎనర్జీ కనుక చేంజ్ అయితే ఫాస్ట్గానే తీసుకుంటారు. కమ్యూనికేషన్ కూడా అంటే రాబోతుంది మీకు మీ పర్సన్కి మధ్య ఒక కమ్యూనికేషన్, కాల్ ఆర్ మెసేజ్ రాబోతుంది, చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మీ వాళ్ళకి మీ లైఫ్లోకి అయితే రావాలని ఉంది. ఎన్ని సిచ్యువేషన్స్ ఉన్నా కానీ వాళ్ళకి మీ లైఫ్లో రావాలనే కోరిక ఉందండి. సో వాళ్ళకి ఏదైతే ఆ కోరిక ఉందో డెఫినెట్లీ ఆ కోరిక వల్ల మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సో ఇవన్నీ ఎన్ని ఆపినా, ఎంతమంది ఆపినా, ఎంత పెద్ద గొడవ జరిగినా వాళ్ళు మళ్ళీ వస్తారు మీ లైఫ్లోకి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి మీ మీకు బాగా ఫిజికల్గా వాళ్ళు మీకు బాగా కనెక్ట్ అయిపోయారు. సో అందుకే మీ లైఫ్లోకి వాళ్ళు రావాలనుకుంటున్నారు. సో ఒక కమ్యూనికేషన్ అనేది కూడా వస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే హానెస్ట్గానే ఉన్నారు. మీరు వాళ్ళకి స్పెషలేనండి, ఎప్పుడు కూడా మీరు వాళ్ళకి స్పెషల్గానే ఉంటారు. ఎంతమందిలోనున్నా వాళ్ళకి మీరే స్పెషల్. సో మీరే తన మనిషి, తన పర్సన్ అనుకుంటారు. సో వాళ్ళైతే మీ గురించి పాజిటివ్గానే ఉన్నారు. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల, కొంత ఈగో, లేకపోతే కొంత బాధ, కొంత హర్టింగ్ వల్ల ఆగిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళకి రావాలని అయితే ఉంది, కొంచెం టైం తీసుకొని వస్తారు. మీ ఎనర్జీ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క ఆ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి.
ఇక్కడ మీరు పాస్ట్లో మీ పర్సన్కి కూడా మనీ కూడా హెల్ప్ చేసి ఉండాలి. అండ్ మీరు కూడా కొంత సేఫ్గా ఉండాలి అని ఆలోచిస్తున్నారు, డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ మిస్టేక్ లేనప్పుడు మీరు డిఫెండ్ చేసుకుంటారు, నాదేం తప్పు ఉంది అని. సో ఒక టైం కోసం చూస్తున్నారండి, రిలేషన్ ఎండ్ చేయాలని లేదు, మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోనే మీకు ఉండాలనేది. మీ పర్సన్ని చాలా స్పై చేస్తున్నారండి. వేరే వాళ్ళని అడిగి కనుక్కోవడం కానీ, మ్యూచువల్ ఫ్రెండ్స్ని అడిగి కనుక్కోవడం కానీ, వాళ్ళ లాస్ట్ సీన్ చూడడం కానీ వాట్సాప్లో, సో ఇలాంటివి వాళ్ళ నెంబర్ వేరే నెంబర్లతో చేయడం కానీ, వేరే వేరే అకౌంట్లు వాళ్ళు ఏదైతే ఉందో ఆన్లైన్లో వాళ్ళకి మెసేజ్లు చేయడం కానీ అలా కూడా చేస్తూ ఉన్నారు కొంతమంది. సో మీ మధ్య ఏదైతే గొడవలు జరిగినాయో వాటి గురించి మీరు కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్ ఉంటుందా లేదా అనేది కూడా మీకు మూవ్ ఆన్ అయిపోవాలా ఉండాలని చాలా కన్ఫ్యూజన్గా ఉంది. అంటే అసలు ఈ రిలేషన్లో వర్కౌట్ అవుతుందా అవ్వదా, ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనేది బాగా ఆలోచిస్తున్నారు ఎక్కువగా. ఇక్కడ చాలామందికి పోలీస్ కేసులు, కోర్టు కేసులు అని ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టిన వాళ్ళు, డైవర్స్ కేసు అనుకుంటున్న వాళ్ళు, సో అలా కూడా కనిపిస్తూ ఉన్నారు, గొడవలైన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. కానీ ఈ రిలేషన్లో కొంతమంది మీరు ఫెయిర్గా ఉంటే కనుక మీకు ఎలాగైనా ఈ రిలేషన్ నుంచి న్యాయం కావాలి, మీ పర్సన్ మీకు కావాలి. ఎందుకంటే మీ పర్సన్కి మీరు చాలా ప్రేమ ఇచ్చారు, కేర్ ఇచ్చారు, చాలా నిజాయితీగా ఈ ప్రేమలో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. మీ పర్సనే నాకు కా ఈ పర్సనే నాకు కావాలని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి చాలా కమిటెడ్గా చాలా ప్రేమగా మీరు ఈ పర్సన్కి టోటల్గా ఈ పర్సనే లైఫ్ అనుకొని ఈ లై ఈ రిలేషన్లోకి మీరు దిగారు. సో అలాంటప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే మీరు చాలా ఫెయిర్గా ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ పర్సన్ నాకు నన్ను దాటిపోకూడదు, నాకు అన్యాయం జరగకూడదు అని ఉంది. బట్ ఇక్కడ చాలా ఎక్స్పెక్టేషన్ అనేది మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకున్నారు ఈ రిలేషన్ మీద. అంటే మీ పర్సన్ కూడా మీకు చాలా ఎక్స్పెక్టేషన్స్ని పెంచుంటారు, ఎలా చేద్దాం, ఇలా ఉందాం, లైఫ్ లాంగ్ నీతో ఉంటాను అని ప్రమాణాలు ఇవన్నీ కూడా చేసి ఉంటారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే కొన్ని కొన్ని అలా చేసి ఉండి ఉండకపోవచ్చు, అంటే మాట ఇచ్చి తప్పు ఉండొచ్చు, కమిట్మెంట్ ఇస్తానని ఇవ్వకుండా లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి మళ్ళీ బ్లాక్ చేసి వెళ్ళిపోవడం, నేను ఉండనని చెప్పడం, సిచ్యువేషన్స్ని చూపించి ఇలా ఉండటానికి అవ్వదు, వర్కౌట్ అవ్వదని చెప్పడం, అలా వెళ్ళిపోవడం మీకు చాలా బాధనైతే ఇస్తుంది. బట్ ఏదేమైనా సరే మీకైతే న్యాయం కావాలి, ఈ పర్సనే కావాలి అని మీరైతే డిసైడ్ అయ్యారు. సో చాలా ఆలోచిస్తున్నారు. సో చూద్దామండి రీయూనియన్ అవుతుందా లేదా, ఇంకా మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారని. సో ఇక్కడ మీ పర్సన్కి కొంత మనీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా? రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి. సో ప్యాషన్ ఉంది, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. మీకు మీ పర్సన్కి మధ్య ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది వస్తుంది, డెఫినెట్లీ వస్తుంది. సో క్లెయిమ్ చేసుకోండి, ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఒక మీరు కనుక మీ పర్సన్కి మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మళ్ళీ తిరిగి మీ రొమాంటిక్ పా రొమాంటిక్ పార్ట్నర్ని కలుసుకుంటారు. అండ్ మీ మధ్య ఒక న్యూ బిగినింగ్ జరుగుతుంది, రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీ పర్సన్స్తో హ్యాపీగా న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. రీయూనియన్ ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టండి, మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, క్లెయిమ్ చేసుకోండి. సో కామెంట్లో త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టండి, లైక్ చేయండి, కామెంట్లో పెట్టండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా టైటిల్లో, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you so much.